నమస్తే అందరికీ. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అలాగే నాతోటి మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
శ్రీ మారెమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ మునిరాజు గారు. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నమ్మకంతో జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం కొరకు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, లక్ష్మీ శాంతి, గృహ శాంతి, వివాహం ఆలస్యం అవ్వడం, సంతానం ఆలస్యం అవ్వడం, నాగదోష నరఘోష సమస్యలు, వీటన్నిటికీ పరిష్కారం ఒకే ఒక పరిష్కారం మునిరాజు గారి కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Nine triple six eight two eight double two three.
Okay friends, ఇక్కడ వచ్చేసి నేనైతే పూజ చేస్తున్నాను. మార్నింగ్ అయితే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని, ఇంకా ఈరోజు వంట అనేది ఉండదు కదా, ప్రశాంతంగా పూజ పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడైతే ఇంకా అన్ని ఫ్రూట్స్ పెట్టి అలాగే నైవేద్యం అయితే కేసరి చేశానండి. జస్ట్ రవ్వతోటి కొంచెం చేసి ఇంకా పెట్టేశాను. ఎట్లాగో మనం ప్రసాదాలు అయితే తినాం కదా. సో ఇక్కడైతే ఇంకా పూజ అనేది అయితే చేస్తున్నాను హారతిస్తూ. అలాగే ఇంకా ఈరోజు అయితే ఉపవాసం మేము ఇంట్లో అందరం అయితే ఉన్నామండి. ఈసారి ఎప్పుడు మా చెర్రీ లేడు, అంటే పాప ఉండేది కానీ ఈసారి చెర్రీ కూడా ఉంటా అన్నాడు అనమాట. మా చెర్రీ చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక మేము చిన్నప్పుడు అయితే అసలు మొత్తం శివరాత్రి వచ్చిందంటే నిజంగా చెప్పాలంటే ఆ రోజులే వేరండి. ఇప్పటి పిల్లలైతే ఏమైనా గేమ్స్ అనేది ఫోన్లలో ఆడుకోవడం తప్పితే తక్కువ అనమాట గేమ్స్ అనేది బయటికి వెళ్ళి ఆడుకోవడం. మేమైతే అసలు ఫుల్ ఆ రోజు నైట్ అంతా ఇంకా ఒక పెద్ద పండగలాగా కబడ్డీ, ఖోఖోలు ఇవన్నీ ఆడుకొని పూజలు చేసుకుంటూ గుడికి వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేసేదండి. అసలు తిండి మీద ధ్యాస అనేది ఉండకపోయేదన్నమాట. సో అలా ఈసారి కూడా ఏంటంటే ఇంకా మేమైతే ఇలా పూజ అనేది చేసుకొని ఇంకా నైట్ అయితే జాగారం ఉన్నామన్నమాట. సో తిను వచ్చేసి అనిత అండి, ఫ్రెండ్ అన్నమాట. తిను ఆల్రెడీ మేము ఉమెన్స్ డే అప్పుడు లాస్ట్ ఇయర్ పరిచయం అయ్యాము. కాకపోతే ఏంటంటే అంతా అంటే జస్ట్ హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్. తర్వాత ఆడాళ్ళు మీకు జోహార్ల ప్రోగ్రాంలు అయితే ఇంకా తిను బాగా క్లోజ్ అయిపోయింది. మా గ్రూప్లోనే ఇంకా అందరం అయితే నలుగురు ఉన్నాం అనమాట. తనలో తినొకటి. అప్పటి నుండి ఇంకా పరిచయం అయ్యి ఇంకా బాగా మాట్లాడుతుంది.
ఇది మళ్ళీ అను.
అన్న కొడతా.
ఆ?
అలాగే కాసేపు రీల్స్ కూడా చేసుకున్నాము. ఇంకా తనకి కూడా ఇన్స్టాగ్రామ్ ఉందన్నమాట. టైంపాస్ కోసం అయితే టూ త్రీ రీల్స్ అనేది చేసుకొని ఫుల్గా అయితే ఫన్గా నవ్వుకున్నాం అనమాట. ఎందుకంటే ఇంక ఇద్దరం కలిసినప్పుడు ఏదో ఒక కామెడీలు అనేది గుర్తొస్తూ నవ్వుకుంటుంటాము. సో ఇక్కడ తినకి ఏంటంటే ఇంకా నేను ప్రసాదం అయితే ఇస్తున్నానండి. అదే అండి బంగారం, మేడారం సమ్మక్క సారక్క బంగారము. ఇంకా ఇలా బొట్టు పెట్టి అయితే ఇంకా ప్రసాదం అనేది ఇచ్చానంట. తను ఒక వన్ అవర్ ఉంది, ఇంకా తర్వాత వెళ్ళిపోయింది అనమాట.
రెండు ఇస్తున్నా, ఎవరికన్నా ఇస్తే
ఇంకా సో ఇక్కడైతే చాలాసేపు అయితే మాట్లాడుకొని కబుర్లు చెప్పుకొని ఇంకా తర్వాత ప్రసాదం అనేది తీసుకొని వెళ్ళిపోయింది అనమాట.
ఎంత తూగిచ్చారు అసలు మొత్తానికి? వెయిట్ మిషనే.
టీవీలో అయితే ఇంకా నైట్ మేము నిద్రపోకుండా సద్గురు గారిది అయితే ప్రోగ్రామ్ అనేది చూసామండి. చాలా బాగా అనిపించింది. సో నేను కాసేపు అక్కడక్కడ వీడియోలు అనేది తీసుకుంటూ స్టోరీలు స్టేటస్ అనేది పెట్టుకున్నాను. సో దీంట్లో కూడా షేర్ చేస్తున్నాను, ఎక్కువైతే షేర్ చేయట్లేదు. సో ఈ రోజుకైతే ఇంకా ఇదండి వ్లాగ్ అయితే. మళ్ళీ మార్నింగ్ అయితే మేము ఉపవాసం విడవడానికి అయితే నేను మా వారైతే టెంపుల్కి వెళ్తున్నాము. చూసారు, ఇంకా రెడీ అయ్యి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మనం ముందు రోజు ఏం తినాం కదా, అసలు ఫుల్ ఆకలి అయితే అవుతుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పూజ అనేది చేసుకొని ఇంకా తర్వాత అయితే టెంపుల్కి అయితే బయలుదేరిపోయాము. సో ఇక్కడైతే వీడియో ఆన్ చేయగానే మా వారు ఏంటంటే <laughs> ఏదో ఒక డబ్బింగ్ చెప్తూ ఉంటాడు అనమాట, కామెడీ కోసము. కళ్ళు నవ్వుకున్నాము. ఇంకా వీడియో ఆన్ చేస్తే చాలు, హాయ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి షేర్ చేయండి అలా అంటాడు. వాయిస్ ఇలాగే ఉంచుతా అనేసరికి ఇంకా సైలెంట్ అయిపోతాడు అనమాట. ఇంక ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళిపోదాము. సో అక్కడ ఎలా ఉంటుంది ఏంటి, పబ్లిక్ ఎలా ఉన్నారు అనేది చూసేద్దాం, వచ్చేసేయండి.
సో ఇక్కడైతే ఇంకా పబ్లిక్ అయితే వస్తూ ఉన్నారండి, భక్తులు అయితే వచ్చి వెళ్తూ ఉన్నారనమాట. మేము వచ్చేటప్పటికైతే ఇంకా కొంతమంది వెళ్ళిపోతున్నారు. ఉపవాసం విడిచే వాళ్ళు ఏంటంటే ఫాస్ట్గా వచ్చి ఇంకా తొందరగా అయితే వచ్చి విడిచి వెళ్ళిపోతారు. చూసారుగా శివుడు. సో రెండు కళ్ళు అయితే సరిపోలేదండి, ఇంకా మాకు ప్రశాంతంగా దర్శనం అయితే అయింది. ఇక్కడైతే పక్కనే ఇంకా శివుడి కళ్యాణం అనేది ఇంకా స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇక్కడైతే ఇంకా నేను జోగి దీంట్లో అయితే శివుడి జోగి దాంట్లో అయితే ఇంకా డబ్బులు వేసి మొక్కుకున్నాను. సో ఇక్కడ నుంచి ఇంకా మేము మొక్కుకొని అక్కడ కాసేపు గుళ్ళో అయితే కూర్చొని ఇంకా తర్వాత అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ బయట అయితే చాలామంది ఆవులు అనేది పెట్టుకొని ఇంకా డబ్బులు అనేది అడుక్కుంటున్నారు. సో అంటే మనకి ఎంతో కొంత మనకి దగ్గర ఉన్నంత కనీసం రూపాయి ఇచ్చినా వాళ్ళకి పుణ్యం ఉంటుంది. అలా ఒక పది మంది ఇచ్చినా పది రూపాయలు అవుతాయి కదా వాళ్ళకి. ఆవులకు కూడా మేత అనేది కొని ఇవ్వాలన్నా కూడా పాపం వాళ్ళకి డబ్బులు ఉండే కాబట్టి. సో ఇక్కడైతే ఇంకా నేను అందరికైతే డబ్బులు అనేది ఇచ్చుకుంటూ ఒక్కొక్కరికి పది రూపాయలు అయితే ఇచ్చుకుంటూ వెళ్ళాను. మనకున్న దాంట్లోనే ఎంతో కొంత ఇస్తే ఏదో ఒక పుణ్యం అయితే వస్తుంది కదండి. ఇక్కడైతే ఇంకా డబ్బులు అనేది ఒక్కొక్కరికి అయితే టెన్ రూపీస్ ఇచ్చుకుంటూ వెళ్ళాను. అదండి ఆవులకి ఇప్పుడు గడ్డి అనేది ఎక్కువ దొరకదు కదా, సమ్మర్లో అసలు దొరకదు. ప్లస్ సిటీలో అయితే ఇంకా అసలు దొరకదు. వీళ్ళు ఏంటంటే ఇంకా కూరగాయలు కానీ ఏదైనా ఆకుకూరలు అలాంటివి ఎక్కడైనా దొరికితే వేస్తామనేసి అన్నారు. ఇంకా అందుకు డబ్బులు అయితే ఇచ్చుకుంటూ వెళ్ళాను అనమాట. ఇంకా సో ఇదండి ఈరోజు పూజ వ్లాగ్ అన్నమాట. శివరాత్రి రోజు మేమైతే జాగారం చేసి ఇలా టెంపుల్కి అయితే మార్నింగ్ వచ్చి ఇంకా ఒక్క పొద్దు అనేది అయితే విడిసామన్నమాట. ఇక్కడ ప్రసాదం పెట్టారు, ఇంకా అక్కడే కొంచెం తినేసి ఒక్క పొద్దు అనేది అయితే ఇంకా విడిచామన్నమాట. సో అక్కడ నుంచి అయితే ఇంకా మేము టిఫిన్ చేయడానికైతే టిఫిన్ సెంటర్కి అయితే వచ్చేసామన్నమాట. చూసారు కదా, ఇద్దరు మా వారు వచ్చేసి పెసరట్టు తీసుకున్నారు, నేనేమో ఇంకా మసాలా దోశ తీసుకున్నాను. ఫుల్ ఆకలి అయితే అయిందండి, ఇంకా ఇంకా తినేస్తున్నాం అనమాట. తర్వాత పిల్లలకైతే తీసుకొని వెళ్ళిపోయాము. సో ఇదండి ఈరోజు వీడియో అయితే మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. అలాగే ఆ శివపార్వతుల ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని, ఎవరైతే నాకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్.